మా చెల్లికి లాస్ట్ ఇయర్ హెల్త్ ఇష్యూ వల్ల 3 మంత్స్ అయితే బాగలేదు. అప్పుడైతే చాలా సఫర్ అయింది. బట్ అందుకు ఈ ఇయర్ అయినా బర్త్డే బాగా సెలబ్రేషన్ చేస్తే లైఫ్ లాంగ్ తను హ్యాపీగా ఉంటుందని ఇప్పుడు ఇలా చేస్తున్నా.
కాలాలు కళ్ళార చూసేనులే వసంతాలు వేచింది.
ఇటు చూపి, ఇటు చూపి. వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్.
ఉరుగి ఉరుగి పోనదడి.
హ్యాపీ
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
ఇటు ఫోటోది
అది ఏం చూపించకూడా?
పుట్టినరోజు ఏడు సాకు. Hello guys, welcome back to our channel raviremo. Welcome back guys. Today అయితే మా బంగారు తల్లి చిట్టి తల్లి అయితే పుట్టినరోజు అనమాట. లాస్ట్ టైం హోమ్ టూర్లో అయితే మీరు చూసుంటారు, చాలా ఎమోషనల్ అయింది. బట్ ఇప్పుడైతే లైఫ్లో ఫస్ట్ టైం అయితే నేను బాగా చేస్తున్నా.
ఏంద్ర చిన్నమ్మ కథ చెప్పినట్టు ఉందా?
18 ఇయర్స్లో నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అయితే ఇట్లా చేస్తున్నా. కేక్ తెచ్చింది మా అక్క బావ, డెకరేషన్ కూడా చేసింది వాళ్ళే. బట్ నాది ఒక చిన్న గిఫ్ట్ అయితే ఉంది, అది చూసి మొత్తం అయితే చూసండి వీడియో, మీకు మొత్తం అయితే అర్థమవుతుంది. సో గాయస్, ఫైనల్ ఒకటైతే చెప్పాలి, మా చెల్లికి లాస్ట్ ఇయర్ హెల్త్ ఇష్యూ వల్ల 3 మంత్స్ అయితే బాగలేదు. అప్పుడైతే చాలా సఫర్ అయింది. బట్ అందుకు ఈ ఇయర్ అయినా బర్త్డే బాగా సెలబ్రేషన్ చేస్తే లైఫ్ లాంగ్ తను హ్యాపీగా ఉంటుందని ఇప్పుడు ఇలా చేస్తున్నా.
కాలాలు కళ్ళార చూసేనులే వసంతాలు వేచింది.
లైట్
హ్యాపీ బర్త్డే నాన్న. చెప్పు హ్యాపీ బర్త్డే. కావేరి హ్యాపీ బర్త్డే.
ఏం చెప్తున్నారు అమ్మా?
అమ్మమ్మరా, అమ్మమ్మరా
చిన్న గిఫ్ట్ ఉంది, వీడియో మొత్తం అయితే చూసేయండి.
మళ్ళా అవన్నీ కట్ చేస్తా.
బే, అది పెట్టాలి నువ్వు ఇప్పుడు మేము చూడొద్దా?
చూపి చూపి చూపి.
రేయ్ అమ్మమ్మ,
మీ అందరికి మా ఫ్యామిలీ అయితే ఫస్ట్ టైం పరిచయం చేస్తున్నా. మా అక్క, ఇట్రా బావ, పాప,
అక్క, బావ, బావ కూతురు.
దాన్ని చెప్పురా స్వామి.
నా మేనకోడలు, ముద్దు మేనకోడలు,
నడ్డిపు చూపించందిరా.
ఏయ్, ఇదిరా ఇది.
అయ్ నడ్డిపు చూపించంది అన్నదిరా.
మా అమ్మ. మీ అందరికి కూడా తెలియదు. ఇటు చూపి ఇటు చూపి ఇటు చూపి. వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్.
ఉరుగి ఉరుగి పోనదడి.
సరిపోయింది.
అది కూడా చెప్తాను అరబీలో, అది కూడా చూపుతాను అరబీలో చెప్తాను.
ఒకసారి మొత్తం డెకరేషన్ చూపి.
స్వామి, దీన్ని పెట్టినట్టుండయ్యా.
లాంగ్ వెళ్ళి మన దగ్గర వీడియో అయితే మొత్తం చూసేయండి. కేక్ కటింగ్ తర్వాత ఒక గిఫ్ట్ అయితే మా చెల్లికి ఇస్తా, అది ఎలా రిసీవ్ చేసుకుంటే చూసేద్దాం.
ఏ మిన్న పడుతుంది మరో.
నేను వచ్చి
ఊదనా ఊదునా ఊబాయి గాలికి ఆటోమేటిక్గా ఆరిపోయింది.
ఫోన్ చేస్తారు, నా నెంబర్
హ్యాపీ బర్త్డే, హ్యాపీ
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
అంటే సైడ్కి పెట్టు, అంటే సైడ్కి
రేపు చేస్తారంట ఇది.
కేక్ మీద పడకుండా సైడ్
పెట్టు, అమ్మకు పెట్టు.
వేయండి, అసలు రెడీ కొట్టండి.
అనురాగాల ఆకాశం అన్నిటినీ కలిపేనా.
నేను ఇట్ట కొట్టమని చెప్పినా, ఎందుకంటే ఇది పావు. సైడ్ కొట్టండి. అది పడితే కాదు, ఇది పడింది అనుకో
నాన్న బంగారు ఇద్దో
పిల్లలు కూడా కట్టేది వస్తాయి.
అక్కకు పెట్టు.
పిల్లలకి ఇచ్చినప్పుడు అలానే తినేది.
దా
నువ్వు సైడ్ బాగా కొట్టినావు.
పెట్టు.
ఏం చేస్తావు?
మా ఇట్రామా ఇది చూద్దురా.
అదేందో గిఫ్ట్ ఉందంటే మనం చూడాలని మేము వెయిటింగ్ లో ఉన్నాము.
బావా బావా స్ట్రైట్కి పెట్టుకో, ఏమొద్దు స్ట్రైట్గా ఒకటే పెట్టు, కెమెరా స్ట్రైట్కి పెట్టు.
బావా
రే పేరు చూపించాలి కదరా.
దా మెట్రా
అది ఏడుస్తుంది రే.
ఇది జూమ్ ఒకటి మనకు తెలియదు.
దా
తాళవా కప్పలా, తాళవా కప్పలా, తాళవా.
ఇటు ఫోటోది
సరేలే మరి.
అది ఏం చూపించకూడదా?
రే.
అట్నే రమ్మన్నా, నీ నెంబర్ ఇచ్చినాను అని అట్నే ఈలే నాకు చేస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు నాకు చేస్తారు ఫోన్.
ఇటు సైడ్ ఇది.
చేయలే, రేపు చేస్తారు వచ్చేటప్పుడు. రేపు ఆడికి వచ్చే తీసుకొని ఎన్ని రూములు ఉన్నాయా, ఎంత లెక్క ఎంత అని మాట్లాడాలి.
ఇదైతే నా బ్లడ్ తీసి నా బ్లడ్తో అయితే బ్లడ్ ఆర్ట్ చేయించిన, నాకు లైఫ్ లాంగ్ గుర్తుండాలని చూసు.
ఎక్కువ లేదు, ఏం లేదు, అంతలోకి 20 రూపాయలు పడుతాను. గ్యాప్ ఉండదు, ఏముండదు.
ఎందుకు బర్త్డే రోజు ఏడుస్తున్నావు
రాజస్థాన్ వాళ్ళు వాళ్ళకి బాగా అలవాటు. అబ్బా
ఎట్లని చెప్పు.
ఒరే అంత గ్యాప్ ఉంటుంది, నేను వచ్చుకుంటాను.
కోరుకుండా ఏం చదివా?
ఎలా ఉంది అది చెప్పు, ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది,
లేదు లేదు,
ఎలా ఉంది? బాగుందా?
వేరే చోట ఉండాలి అందుకోసం కదా.
చేతితో నా బ్లడ్ తీసి మా చెల్లి ఒకటి తాట ఇచ్చిన. ఇదైతే ఏమి ఇచ్చినా తక్కువే అని ఇది ఒకటైతే ఇచ్చిన.
ఏరా ఇంటికాడ లేనా? వేరే చోట
ఇవ్వడం చాలా.
ఫోటో దగ్గరికి అది బాగుంది.
ఎందుకు ఏడుస్తాను? పుట్టినరోజు ఏడుచా ఏడ్సాకు. బాగుంది కదా? ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది?
చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
బాగుంది కదా? అలా చూసి చెప్పు. దా రానా, అటే తీస్తా ఉండు.
రే
అది నవ్వుతాను.
రానా తినిపించరండి, తినిపిమా.
ఏంటి?
అక్క తినిపిందా
దా తినిపి,
తినిపించలేదు.
దా రానా, రావదినా.
కేక్ మ్యా
తినిపించిన అయిపోయిందిరా.
సెల్ఫీ.
కొట్టుగా తినిపి మీ అత్తగా
అమ్మా ఎండ ఒకటల్లా అట్నే తినిపోయి కాకు.
తీరా భయ్యా.
వంశీని అట్ట కొట్టమని సైడ్కు.
దీంట్లో
అవన్నీ కేక్ మీద
ఇదే ఇదే తలుపులు ఏళ్తానా తీనే స్వామి.
తలుకులు అవి తీసేయాలి.
ఏం కాదురా,
ఏం కాదు, కడుపులే పోతాయి.
రావురా ఓరే నోట్లోకి వస్తాయి.
కేక్ మీద తెచ్చిన తర్వాత అంటే పోద్ది.
అవి కాదు.
అలా.
ఇట్టే కొట్టాడు వంశీ స్ట్రైట్.
నాది సైడ్ కొట్టేసిన.
ఎంత వచ్చింది?
8 minutes.
మసాలా ఉండటే పెట్టు. సో గాయస్, వీడియో నచ్చినైతే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరైతే మా చెల్లెల్ని దీవించండి. Thank you so much.
రా.